అందరికీ నమస్కారం అండి. మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పోగొట్టి పాజిటివ్ ఎనర్జీని తెచ్చే మనీ ప్లా స్నేక్ ప్లాంట్ని చూపిస్తానండి. ముందుగా ఒక కుండీ తెచ్చుకునండి. దాంట్లో నేను చూపించే విధంగా కంకర రాళ్ళు వేసుకోవాలండి. వేసుకుని కొబ్బరి పీచు వేసుకుని పైన మనం కొని తెచ్చుకున్న మట్టి అలా వేసుకోవాలన్నమాట. దాంట్లోకి అది ఇసుక పాలు ఎక్కువ ఉండాలండి. ఈ వేసుకోవడం వల్ల మనకేంటంటే ఇప్పుడు అపార్ట్మెంట్లు కదండి, ఇరుకిరుకు గదులు అన్నిటి వల్ల మనకు సరి అయిన ప్రాణవాయువు దొరకట్లేదు. ఈ మనీ ఈ స్నేక్ ప్లాంట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కార్బన్ డైఆక్సైడ్ పీల్చి మనకు ఆక్సిజన్ రిలీజ్ చేస్తుందండి. మన మైండ్ ఎంతో రిలాక్సేషన్గా ఉంటుందన్నమాట ఈ ప్లాంట్స్ వేసుకోవడం వల్ల. ఇదేంటంటే మొత్తం ఆక్సిజన్ బాగా రిలీజ్ చేస్తుంది అనమాట. మన మైండ్ ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుంది. ప్లస్ మన ఇంటిలో పాజిటివ్ ఎనర్జీ వచ్చండి, నెగిటివ్ ఎనర్జీ పోద్ది అనమాట. నెగిటివ్ ఎనర్జీ ఉండదు మన ఇంట్లో. ఇదిగో నేను చూపించే విధంగా నేను తయారు చేసిన తయారు చేశానండి ఎరువు. ఆ ఎరువు ఏంటంటే వేస్ట్ కాయగూరలు ఉంటాయి కదా, ఈ బకెట్లో వేసండి, మళ్ళీ మట్టి వేసి, మళ్ళీ కాయగూరలు వేసి, మళ్ళీ మట్టి వేసి, అలాగా లేయర్స్ కింద వేస్తే మనకి అలాగ మనకి ఎరువు తయారవుద్ది అనమాట. ఆ ఎరువు వేసుకునండి. ఈ ఇసుక ఉంటుంది కదా, మట్టి ఉంటుంది కదా, మట్టి పై పైన వెయ్యాలి. ఇది ఎక్కువ ఏంటంటే మనకి వెంటిలేషన్ లేని ఇంట్లో కూడా ఇది బ్రతుకుద్దండి. మనకి ఏంటంటే వెంటిలేషన్ లేకుండా మనకి ప్రాణవాయువు ఉండదు కదా, ఇది దీనివల్ల ప్రాణవాయువు దొరుకుద్ది. అది కూడా మిగిలిన మట్టి మళ్ళీ బకెట్లో వేస్తున్నాను, మళ్ళీ వెజిటబుల్ వేసండి, మళ్ళీ మట్టి వేస్తాను, అలా ఎరువు తయారవుద్ది అనమాట. ఇదిగో తర్వాత మనం కొద్దిగా వాటర్ పోసుకుంటే సరిపోద్దండి. దీంట్లో ఈ ప్లాంట్లో ఎక్కువగా వాటర్ పోయక్కర్లేదు. ఇది ఇండోర్ ప్లాంట్గా పెట్టుకోవచ్చండి.